క్రీస్తునందు ప్రియమైనటువంటి స్నేహితులారా, మీ అందరికీ మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో శుభాలను తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మార్చి ఐదవ తారీఖు బుధవారము ప్రపంచమంతటా ఈరోజు నుండి నలభై ఆరు రోజులు లెక్కించి ఈస్టర్, గుడ్ ఫ్రైడే ఈస్టర్ పండుగను మనం చేయబోతూ ఉంటారు. అయితే వీటినన్నింటినీ కూడా చాలామంది లెంట్ కాలము అని అంటారు. సిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. ప్రపంచమంతటా కూడా చాలా మంచిది. ఏదేమన్నప్పటికీ కూడా ఆధ్యాత్మికముగా మంచి పనుల వలన, దేవుని యొక్క వాక్యమును వినటం వలన, దేవుని సన్నిధిలో గడుపుట వలన ఎటువంటి అభ్యంతరము లేదు. అయితే దేవుడు చెప్పనటువంటి విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ నలభై రోజులు మాత్రమే మనము లెంట్ని పాటిస్తూ దేవునికి దగ్గరగా ఉంటూ నలభై రోజుల తర్వాత మరలా మన పాపములో మనం ఉన్నట్లయితే అది దాని వలన మన ఆధ్యాత్మిక జీవితాలకు ఎటువంటి మేలు ఉండదు. కాబట్టి మీ అందరికీ కూడా ఒక రోజు ప్రతిరోజు ఒక ఐదు నిమిషములు ఆడియో వర్తమానాన్ని ఇవ్వడానికి దేవుడు నన్ను ప్రేరేపించాడు. మాట్లాడేది నేనైతే కాదు, నాకు అంత జ్ఞానము లేదు. కానీ దేవుని యొక్క మహా గొప్ప కృపను బట్టి పరిశుద్ధాత్మ దేవుడే మనందరితో మాట్లాడినట్లుగా క్రీస్తు యొక్క శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ప్రారంభం చేయబోతూ ఉన్నాం. ఈ మొదటి రోజుగా ఉన్నటువంటి లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం ఈ దినపు ధ్యాన భాగంగా మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ రెండవ అధ్యాయము పదహారవ వచనాన్ని ఈ విధంగా వ్రాసి ఉన్నాడు. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు. మా జీవితములలో మరి యొక్క నూతన దినాన్ని దయా కిరీటముగా ధరింపజేస్తున్నందులకై వందనాలు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ దినము నుండి ప్రభువా నలభై రోజుల పాటు శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా మా ఆధ్యాత్మిక జీవితంలో ఎదగడానికి మాకు సహాయము చేయమని, ఈ యొక్క ఆడియో వర్తమానాలు వినడానికి ఆసక్తి కలిగినటువంటి ప్రతి బిడ్డను ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మీరే మాతో మాట్లాడమని యేసుక్రీస్తు జీవము కలిగిన పరిశుద్ధ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ రాయబడినటువంటి ఈ మాటలో గనక మనం గనక పరిశీలన గనక చేస్తే సిలువ ఏం చేసింది? సిలువ అంటే మనం ఏం చేస్తామంటే సర్వసాధారణంగా మెడలో వేసుకోవడానికి, గుడిలో పెట్టుకోవడానికి, గుడి మీద పెట్టుకోవడానికి, లేకపోతే ఇంటిలో పెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకా చాలా ప్రాంతాల్లో చాలామంది ప్రజలు సిలువ ఒక సింబల్గా, ఒక చిహ్నంగా మాత్రమే చూస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా సిలువ అసలు ఏం చేసింది అనేటువంటి విషయాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ సిలువ యేసుక్రీస్తు ప్రభువారు మోయడం వలన ఆ సిలువకు విలువ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు మోసినటువంటి సిలువ అయితే లేదు, కానీ ఆ సిలువ జ్ఞాపకాలను మాత్రం మనకు బైబిల్లో ఉన్నాయి. ఈ సిలువ మనకి ఏం చేసింది అనేటువంటి విషయాన్ని కనుక మనం కనుక పరిశీలన కనుక చేస్తే, మునుపు అంటే ఎప్పుడైతే ఆదాము హవ్వ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయారో ఆ రోజే దేవునితో మనకు సమాధానం తెగిపోయింది, దేవునితో సంబంధం తెగిపోయింది, దేవునితో సహవాసం తెగిపోయింది, దేవునికి మనము దూరస్థులమైపోయాము. కాబట్టి ఆదాము మొదలుకొని నేటి వరకు ప్రతి మానవుడు కూడా యేసుక్రీస్తు ప్రభువుని గనక అంగీకరించకుండా ఇంకా ఉన్నట్లయితే ఆ వాళ్ళందరూ కూడా దేవునికి దూరస్తులే, వారందరూ కూడా దేవునికి ఎడబాటుగా ఉంటూ ఉన్నట్లుగా ఉంటుంది. కాబట్టి సిలువ ఏం చేసింది? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క లోకంలోనికి వచ్చి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రిందట శరీరధారిగా ఆయన కన్యక గర్భమందు పుట్టి ఈ లోకంలోనికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు మన మధ్యలో జీవించి ఆయన మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా తనను తాను తగ్గించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనకు తెలుసు, రక్తము చిందించకుండా పాప క్షమాపణ అనేది జరగదు. మనమైతే గడిచిన పాత నిబంధన ప్రాంతం, పాత నిబంధన కాలంలో ఎడ్ల యొక్కయు గొర్రెల పిల్లల యొక్క రక్తమును మనము చిందించేటువంటి వారు. పాపము మరి ఎడ్ల రక్తము, గొర్రెల రక్తము, మేకల రక్తము పాపమును తీసివేయలేదు. ఆ తీసివేసేటువంటి శక్తి పాపమునకు, ఆ రక్తమునకు లేదు. పరిశుద్ధమైనటువంటి, నిష్కళంకమైనటువంటి, నిర్దోషమైనటువంటి రక్తము మాత్రమే పాపములు కడగటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ రక్తము ఒక దేవుని యొక్క ద్వారా మాత్రమే, ఒక యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మాత్రమే అది సాధ్యమైంది. ఈరోజు మనము దేవునికి సమీపస్తులుగా, దేవునికి దగ్గరగా రాగలిగాము అంటే ఆ యొక్క రక్తము చిందించబడడం ద్వారానే. ఆ రక్తము చిందించినటువంటి రోజును మనం ఏం చేస్తామంటే గుడ్ ఫ్రైడేగా చెప్పుకుంటాం. బలిపీఠం మీద, ఆ సెలవు మీద యేసుక్రీస్తు ప్రభువారు ఆకాశమునకు భూమినికి మధ్యలో విరలాడుతూ చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, తలకు ముళ్ళ కిరీటము, వీపంతా దున్నబడింది, బల్లెపు పోటు, చివరి రక్తపు బొట్టు వరకు కూడా ప్రతి మానవుని కొరకు ఆయన కార్చాడు. ఆ రక్తము సిలువ మీద చేసినటువంటి ఆ కార్యము ద్వారా ఏం జరిగిందంట? దేవునికి మనకు మధ్యలో ఉన్నటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆజ్ఞలు. అందుకని ఎఫెసీ పత్రికలో రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విధంగా అంటాడు, అయినను మునుపు దూరస్తులైనటువంటి మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమయ్యుండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును ఆ శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవునికి మానవునికి మధ్యలో ఉన్నటువంటి ఆ అగాధము, దేవునికి మానవునికి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క నిలువెత్తు గోడ, దేవునికి మానవునికి మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క ఎడబాటు అనేది యేసుక్రీస్తు ప్రభువారు యొక్క సిలువ ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద చనిపోవడం ద్వారా, యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తమును ఆ యొక్క సిలువలో కార్చడం ద్వారా ఈరోజు మనము దేవునితో సమాధానము కలిగి ఉండటానికి అవకాశం ఏర్పడింది. కాబట్టి సిలువ అంటే గుళ్ళోనో మెళ్ళోనో, సిలువ అంటే ఎక్కడో పెట్టేటువంటి ఒక వస్తువు కాదు. సిలువ మన హృదయంలో ఉండాలా. సిలువ మన హృదయంలో ఉండాలా. యేసుక్రీస్తు ప్రభువారు మన హృదయంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క సిలువ ద్వారా దేవునితో సమాధానం వచ్చేసింది. దేవునితో దేవుడు ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడండి. దేవుడు ఎంత గొప్ప ప్రేమ. దేవునికి కోపం ఉంది, కానీ దేవుడు అంతకంటే ఆయన గురించి ఒకటే మాట, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. అంతే, ప్రేమ అయి ఉన్నాడు ఆయన. దేవుడు లోకమును ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారిని యొక్క లోకంలోనికి ఆయన పంపాడు. దేవుడు ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభు వారిని పంపాడు. ఎందుకంటే మనందరం నశించిపోకూడదు. అందుకనే యోహాను ఆ రాసినటువంటి సువార్తలో మూడో అధ్యాయం పదహారు వచనంలో మాట్లాడతాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ప్రేమస్వరూపి, దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయన ప్రేమను ఏ విధంగా వెల్లడిపరిచారంటే తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన పరిపూర్ణమైనటువంటి దేవుడు, పరిపూర్ణమైనటువంటి మానవుడు. ఆయన యొక్క లోకంలోనికి ఆయన పంపించడం ద్వారా, ఈ లోకంలోనికి ఆయన రావటం ద్వారా, ఆయన శిలువ మీద ఆ బలియాగము అర్పించడం ద్వారా మనకి నిత్య జీవం కలిగింది.
నిత్య మరణములో, నిత్య మరణానికి, నిత్య నాశనానికి, పాతాళానికి, నరకాగ్నికి వెళ్ళాల్సినటువంటి మనలను యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ దేవునితో సమాధానము కలుగు చేయడం మాత్రమే కాదు కానీ మనలను మరణము నుండి తప్పించింది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించగలిగితే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువను కనుక చూడగలిగితే ఈరోజు నీకు నాకు నిత్య రాజ్యంలోనికి ప్రవేశం ఉంటుంది. మన పాపాలను మనం ఒప్పుకొని మనం విడిచిపెట్టిన యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి మనలను సమస్తమైనటువంటి దుర్నీతి నుండి మనల్ని తొలగించి తప్పించి దేవునితో సమాధానకారకులుగా, నిత్య జీవానికి వారసులుగా ఆయన చేయడానికి సిద్ధమై ఉన్నాడు. కాబట్టి ఈరోజు సిలువ మనకి ఏం చేసిందంటే, ఏం తెచ్చిపెట్టింది? సిలువ మనకు దేవునితో సమాధానాన్ని తెచ్చిపెట్టింది. ఈ మాటలు ప్రభు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, అవును తండ్రి, సిలువలో మీరు చేసినటువంటి గొప్ప బలియాగము ద్వారా, మీరు కార్చినటువంటి పరిశుద్ధమైనటువంటి రక్తం ద్వారా ఈరోజు మేము మీతో సమాధానపరచగలిగాము, సమాధాన పడగలిగాము, మీ దగ్గరకు రాగలిగాము, మీ ప్రేమను పొందగలుగుతున్నాం తండ్రి. అయ్యా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరే దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Good morning. Praise the Lord.